ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు మనము పాల పళ్ళ నుంచి పళ్ళ సైజు ఉన్న ఒంగోలు కోడెల రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ఇన్ కర్నూలు డిస్టిక్ ఏపీ. మరి చూద్దాము. ఏనా ఏం చెప్తే దూడల రేటు ఏం చెప్తున్నా రేటు?
అరవై ఆరున్నర.
అరవై ఆరున్నర. పళ్ళు
అలా బేతలు సెరు బెలాలు కొను.
పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి దూడలు?
నాలుగు పనులు.
నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఏ ఊరంటివి? బేతల చెరువు. వ్యాపారమా? రై రైతులు. రైట్. ఏనా ఏం చెప్తుంది దూడలు?
అరవై వేలు చెప్పిన.
అరవై అరవై వేలు.
వేలు.
పళ్ళు వేసలేవు కదా? పళ్ళు పళ్ళు ఎక్కడ మీది?
ఎమ్మిగనూరు.
ఎవరేనా?
దేవుడు.
రైట్. ఏనా ఏం చెప్తున్నా దూడలు? ఏం చెప్తున్నా దూడలు?
అరవై ఐదు.
అరవై ఐదు. పళ్ళు వేయలే కదా?
లేదు.
పళ్ళ పళ్ళ దూడలు. ఎవరునా?
నిన్న.
దయిందిని. ఏదో వచ్చేతేనే వ్యాపారమా రైతులేనా?
వ్యాపారం.
వ్యాపారమా? ఏం పెద్దయినా ఏం చెప్తుంది ఏం చెప్తుంది రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి అరవై. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఇరవై.
ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. మరి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలట. పళ్ళు రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
ఆరు పళ్ళు.
సేద్యం కోడలేనా? ఏ ఊరు పెద్ద? ఏ ఊరు మీది?
కడిమెట్ల.
కడిమెట్ల, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులా వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. నెంబర్ తెలుసా? ఎవరన్నా ఉన్నారా? ఇవేనా? ఇదేనా మీ నెంబర్ చెప్పు సరే. మీ మొబైల్ నెంబర్ చెప్పిన. Nine zero one four five eight three three zero three zero last వనా.
Three zero three zero.
Friends మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సేద్యం చేసే కోడలు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నేనా మీవేనా? ఏం చెప్తారు రేటు? ఒకటి
కలిపి యాభై.
రెండు కలిపి యాభై. పాల పళ్ళ దూడలు. ఇది వచ్చేతేనా? ఇంకేమైనా వేసుకొచ్చిండారనా?
ఇది ఒక జతనా?
ఇది ఒక జతేనా? ఎవరున్నా మీది?
మాది గోనెహాల్నా, గోనెహాల్,
గొనేహాల్. ఎక్కడది?
కమర్చేడు పక్కన.
కమ్మరిచేడు పక్కన, కర్నూలు జిల్లా. రైట్. వ్యాపారమే కదా?
లాగదుంది.
అయిపోయినా బాబా? ఎన్ని జతలు వేసుకొచ్చావా అన్నా?
ఏం చేయాలి, కొననీకి వచ్చిన.
కొననీకి వచ్చాను. ఎవరున్నా మీది?
ఎర్రదొడ్డి.
ఎర్రదొడ్డి. మండలం దానికి? కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఏ దూడల? ఒంగోలా, కిలారా, సీమ ఏ తీసుకున్నాక వచ్చినారు? ఒంగోలేనా? చూడండి మరి. ఏనా ఏం చెప్తున్నా కడివి? ఏం చెప్తున్నా?
ఒకటి ముప్పై అన్న.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఒక లక్ష ముప్పై వేలట. మరి పళ్ళు నాలుగు పళ్ళతో ఉన్నాయా?
నాలుగు వాళ్ళు.
రెండు నాలుగేనా? సేద్యం కోటలే కదా
చేద్దాం కోడలే.
ఫ్రెండ్స్ అలాగే ఈ విధంగా ఉన్నాయి. ఎవరన్నా మంది? పొలకుర్తి. రైట్. రైతులే కదా?
రైతులమే.
ఏంటా మీ నెంబర్ చెప్పు sir.
Seven double nine seven double five one eight one zero.
Seven double nine seven double five one eight one zero. Right friends అలాగే వీటి పక్కలు చూస్తున్నారు. మరి ఏనా ఏం చెప్తున్నా కాడి ఇది ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి నల్లమాసు ఒంగోలు కోడలు మరి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. మరి మరి పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఇవి రెండు రెండు అవా
రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా? మీవేనా? ఎవరు నమ్మిది?
కంపాడు బాబు కంపాడు.
బప్పన కంపాడు. రైట్. వ్యాపారమానా?
లేదన్నా, రైతులే రైతులే.
రైతులేనా? రైతులేనా? గెలింబాబోతానా?
గెని బాబోతా.
సేద్యం పనులకు మంచిగా చేసేటువంటి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. మరి నేను మీ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు ఒకటి ఎనిమిది మూడు ఆరు రెండు తొమ్మిది ఐదు రెండు.
తొంభై ఆరు ఒకటి ఎనిమిది మూడు ఆరు రెండు తొమ్మిది ఐదు రెండు. ఏమైనా తగిలిచ్చేది బెదిరించేది ఏం లేదు కదా?
ఏం లేదు, పొడిచేదిలే తొమ్మిదిలా మొత్తం పిల్లలే.
ఏం లేదు. రైట్నా? అవునవునా?
ఇది పిల్లోడే, పట్టుకో
దూడలు ఎక్కే యజమాని నిలబడు.
పిల్లోడే.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనుక భాగాలు చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు, అలాగే ఒంగోలు ఎద్దు అయితే కనిపిస్తుంది. మరి వీళ్ళు తమ్ముడు ఉన్నాడు, వీటి రేట్లు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఏ తమ్ముడు మీవేనే? ఎవరు?
లక్కందనే.
లక్కం తిన్నే. ఫ్రెండ్స్ మరి లక్కం తినేసి రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
ఏ వ్యాపారం.
వ్యాపారమా? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఫ్రెండ్స్ మరి వాటి ప్రైస్ వచ్చేసి one lakh thirty five thousand ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు అవి రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
నాలుగు నాలుగు.
సేద్యం కోడలేనా?
సేద్యమే.
ఏమైనా తగిలిచ్చేది ఏమన్నా ఏం లేదా?
ఏం లేదట అడివి.
గెలం బాబోతాయా?
గెలమే.
వ్యవసాయ పనులు పక్క అంటే ఏమే
గెలం ఏడాని గట్టుకు గ్యారెంటీ.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు పక్క అంటున్నాడు అన్న అయితే. మరి అలాగే ఇదేం చెప్తున్నా రేటు ఒకటి ఉంది?
అది నలభై ఐదు చెప్పింది చూడు.
నలభై ఐదు చెప్పివా? సింగల్ ఉన్నా కదా, యా పక్క వస్తుంది?
అది రెండు తుక్కులు వస్తుంది.
రెండు తొక్కులు వస్తుంది.
రెండు తుక్కులు వస్తుంది.
రైట్. నిన్న మీ నెంబర్ చెప్పు, మీ నెంబర్ చెప్పు.
ఎనభై రెండు నలభై ఏడు నలభై ఆరు డెబ్ నలభై ఆరు నలభై తొమ్మిది డెబ్బై తొమ్మిది.
ఎనభై రెండు నలభై ఏడు నలభై ఆరు నలభై తొమ్మిది డెబ్బై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మరి వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు. అలానే ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలే కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఎవరన్నా?
అడవిలను
కడివిల. ఫ్రెండ్స్ మరి కడివిల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand ఒక లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. మరి పళ్ళు
ఇది అయ్యలేదు, ఇది రెండు బళ్ళు ఉంది.
యాద రెండన్నా?
ఇది రెండు ఉంది, ఇది అయ్యలేదు. ఇది
ఫ్రెండ్స్ మరి ఎడమ వైపు మంచి మంచి ఎడమ వైపుది మంచి సైజు గల పాల పాల ఒంగోలు కొడి, అలాగే కుడి వైపు రెండు పళ్ళతో ఉందట. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నారు. మరి ఒకటి పైననే మన లోపల పడింది? ఒకటి పది పది ఒకటి పది పైనే.
ఒకటి పైన,
అలాగే అవునా ఒకటి పైనే.
ఒకటి పైన ఒకటి పది ఇది లేదా.
ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. గిలింబపోతానా?
గలిం బాగుపోతే వాడలు పొడిచే కానీ ఊరు
ఎవరినేమను పొడిచేదైతే లేదు.
చేయలేదు.
నేను మీ నెంబర్ చెప్పు సరే.
అరవై మూడు సున్నా ఐదు ఇరవై మూడు యా యాభై రెండు పదకొండు.
అరవై మూడు సున్నా ఐదు ఇరవై మూడు యాభై రెండు పదకొండు. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
తిప్పు తిప్పు, చిన్నగా చిన్నగా చిన్నగా. వాళ్ళ తగిలించావు బాయ్. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి పులకు ఒంగోలు కూడా రేట్ ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాం మరి. ఎవరునా ఎవరునా?
చిలకలడోన.
చిలకల్లోన. ఫ్రెండ్స్, మరి చిలకల్లో నుంచి రావడం జరిగింది. ఏం చెప్తావు రేటు? రేట్ ఏం చెప్తుంది?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు మనం.
రెండు రెండు పళ్ళేనా? సైనా గెలిమి సైనా. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు మంచిగా చేస్తామని చెప్తున్నాడు అన్న అయితే. మరి వ్యాపారమానా?
లేదు, రైతే.
రైతులేనా? ఇది మీ నెంబర్ చెప్పు సరే, మీ నెంబర్ చెప్పు.
Nine one six zero
Nine one six zero
one five zero eight four zero.
one five zero eight four zero right. Friends, మరి ఈ విధంగా ఉన్నాయి కొడలు అయితే. ఫ్రెండ్స్, మరి thanks for watching Gana farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారండి. Okay friends, thank you.